నాగార్జున సాగర్ నియోజకవర్గ ప్రజలకు ఇంకా మెరుగైన వైద్య సేవలు అందించేందుకు గాను త్వరలోనే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిని నాగార్జున సాగర్ నియోజకవర్గానికి తీసుకురానున్నట్లు నాగార్జున సాగర్ శాసనసభ్యులు కుందూరు జైవీర్రెడ్డి తెలిపారు. కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి సాగర్ పైలాన్లో నూతనంగా ఏర్పాటు చేసిన బస్తీ దవాఖానాను ప్రారంభించారు. గురువారం కుందూరు జైవీర్రెడ్డి నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠితో కలిసి నాగార్జున సాగర్ పైలాన్ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన బస్తీ దవాఖానాను ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియా ప్రతినిధులతో ఆయన మాట్లాడుతూ, పైలాన్ కాలనీలో ఉన్న కమలా నెహ్రూ ఆసుపత్రికి అనుసంధానంగా పైలాన్ కాలనీ బస్తీ దవాఖానా పనిచేస్తుందని, ఈ దవాఖానా పైలాన్ కాలనీ ప్రజలకు బాగా ఉపయోగపడుతుందని అన్నారు. పైలాన్ కాలనీ మాదిరిగానే హాలియాలో సైతం బస్తీ దవాఖానాను ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో మాట్లాడడం జరిగిందని, త్వరలోనే అక్కడ బస్తీ దవాఖానా ఏర్పాటు చేస్తామని, అంతేకాక నియోజకవర్గంలోని నాగార్జున సాగర్ ఏరియా ఆసుపత్రి, ఇతర ఆసుపత్రుల ద్వారా వైద్య సౌకర్యాలను మెరుగుపరిచి నాగార్జున సాగర్ ప్రజలకు ఇంకా మెరుగైన వైద్య సేవలు అందించేందుకు త్వరలోనే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహను నియోజకవర్గానికి తీసుకురానున్నట్లు ఆయన వెల్లడించారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, ఆయా సబ్ సెంటర్ల పరిధిలో ఉన్న గృహస్థులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు ఇల్లిల్లు తిరిగి వ్యాక్సినేషన్, ఇతర వైద్య సదుపాయాలు కల్పించేవారని, వారికి ఉన్న పనిభారాన్ని తగ్గించేందుకు గాను జాతీయ ఆరోగ్య మిషన్ కింద రాష్ట్ర ప్రభుత్వం నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ పైలాన్ కాలనీలో బస్తీ దవాఖానా సౌకర్యం మంజూరు చేసిందని, ఈ బస్తీ దవాఖానా ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఒక డాక్టర్, స్టాఫ్ నర్సులు, టెక్నీషియన్లతో పనిచేస్తుందని, ఈ బస్తీ దవాఖానాలో టెస్టింగ్ ల్యాబ్తో పాటు సిబిపి, పాథలాజికల్, బయోలాజికల్ పరీక్షల ల్యాబ్ ఉంటాయని, ఇక్కడ నిర్వహించే పరీక్షలకు సంబంధించిన రిపోర్టులను రోగుల మొబైల్కు నేరుగా మెసేజ్ ద్వారా పంపించే ఏర్పాటు ఉంటుందని తెలిపారు. ఈ బస్తీ దవాఖానా నాగార్జున సాగర్ ఆసుపత్రికి అనుసంధానంగా ఉంటుందన్నారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ పుట్ల శ్రీనివాస్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ రామకృష్ణ, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన బస్తీ దవాఖానా మోడల్ బేసికల్గా ఏంటంటే, మనకి ఒక సబ్ సెంటర్ పరిధిలో ఉన్న హౌస్ హోల్డ్స్, జనరల్గా ఒక ఆశ మనం చూస్తూ ఉన్నాము, ఒక 200 నుంచి 300 ఇల్లులకి వాళ్ళు తిరిగి తిరిగి ఇమ్యునైజేషన్ కావచ్చు, డెలివరీలు కావచ్చు, ఇంకా కోవిడ్ సమయంలో అయినా కావచ్చు, వాళ్ళు చాలా బాధపడి మెరుగైన వైద్య సేవ అందిస్తూ ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని నేషనల్ హెల్త్ మిషన్ కింద మన బస్తీ దవాఖానాని మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపెట్టి, మారుమూల ప్రాంతంలో తక్కువ క్యాచ్మెంట్ ఏరియా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఒక బస్తీ దవాఖానా కేటాయించడం, శాంక్షన్ చేయడం చాలా సంతోషకరం.
ఇప్పటికే హిల్ కాలనీలో ఉన్న కమలా నెహ్రూ హాస్పిటల్కి అనుసంధానంగా ఈ హాస్పిటల్, ఈ బస్తీ దవాఖానా ఉంటుంది. దీని ద్వారా పైలాన్లో ఉన్న వాసులకు కూడా ఇది అందుబాటులో ఉండి, ఇప్పుడు నెక్స్ట్ కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. మన హాలియాలో కూడా ఇటువంటి హాస్పిటల్ దాన్ని డెవలప్ చేసేందుకు మంత్రి దామోదర్ రాజనరసింహ గారిని ఇప్పటికే కన్విన్స్ చేయడం జరిగింది. వారిని కూడా ఈసారి మన నాగార్జున సాగర్ నియోజకవర్గ పర్యటనలో భాగంగా హాలియాకి, కమలా నెహ్రూ హాస్పిటల్కి, బస్తీ దవాఖానకి కూడా తీసుకొచ్చి మనకు కావాల్సిన వసతులని నాగార్జున సాగర్ ప్రజానికానికి, నియోజకవర్గానికి ఇచ్చేందుకు ఎల్లవెల్లా కృషి చేస్తానని మరొకసారి ప్రతిజ్ఞ.